Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి మీ అందరికీ. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే. ఈ జరగబోయే ఆక్షన్లో వచ్చేసి ఒక్కొక్క రోజు టాప్ రేట్ మరికొంత పెరిగే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో వచ్చేసి. అండ్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈ రోజు వచ్చేసి ప్రైస్ పెరిగిందండి. సో అందరికీ తెలిసిందే, స్టాక్ చాలా తక్కువగా వస్తుంది, ఇది రీజన్ అని నేను అనుకుంటున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. అందరికీ టాప్ రేట్లు, యావరేజ్ ప్రైజెస్ అందరికీ కూడా అందడం లేదు. టాప్ రేట్స్ వచ్చేసి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల రూపాయలు. ఈ రోజు ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు. Now super top in Anantapur tomato market eight hundred rupees అండి. యావరేజ్ తీసుకుంటే కనుక four hundred rupees to and six hundred and seven hundred, ఇవి యావరేజ్ ప్రైజెస్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. ప్రతి ఒక్క ఫార్మరు గమనించాల్సిన విషయం ఏమి అంటే గనక, so second quality and first quality ఈ ప్రైజెస్ నాలుగు వందల రూపాయల నుంచి పైన వెళ్తున్నాయండి. ఇక థర్డ్ క్వాలిటీ ఉంటాయి కదండి, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు. సో ఈ ప్రైజెస్ పడుతున్నాయి థర్డ్ క్వాలిటీకి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.